పొదలకూరు మండలంలోని తోడేరు గ్రామంలో సంక్రాంతి సందడి నెలకొంది. సోమవారం సంక్రాంతిని పురస్కరించుకుని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి తోడేరు గ్రామానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా బంధువులతో, అభిమానులతో, అనుచరులతో, గ్రామస్తులతో సరదాగా గడపడం ఆనవాయితీగా వస్తుంది. సంక్రాంతిని పురస్కరించుకుని ఆయనకి శుభాకాంక్షల వెల్లువ వెల్లువెత్తింది. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఆయన కుటుంబ సభ్యులకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు.
ముత్యాల రమణయ్య, స్వర్ణ పెంచల.
సంక్రాంతి పండుగకి నా స్వగ్రామమైనటువంటి జన్మనిచ్చి మా కుటుంబాన్ని చేయి పట్టుకుని నడిపించినటువంటి మా ఆప్త బంధువులు తోడేరు గ్రామ ప్రజలు, వాళ్ళందరి సమక్షంలో ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడం అనేటువంటిది మా కుటుంబానికి ఆనవాయితీ. మా నాన్న స్వర్గీయ కాకాణి రమణారెడ్డి గారు ఎక్కడున్నా ఎన్ని పనులున్నా సరే సంక్రాంతి పండుగకి తప్పనిసరిగా ఈ గ్రామంలో ఉండడం, ఈ గ్రామంలోనే అందరినీ పిలిచి గ్రామస్తుల మధ్య సంక్రాంతి పండుగ జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా ఉండేది. ఆయన ఆనవాయితీని కొనసాగిస్తూ ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా అదే సాంప్రదాయం ప్రకారం స్వగ్రామంలోనే సంక్రాంతి కుటుంబ సభ్యులందరితో కలిసి జరుపుకోవడం అనేటువంటిది సంతోషాన్ని కలిగించేటువంటి విషయం. గ్రామానికి వచ్చిన సందర్భంగా దాదాపుగా ప్రజలకి స్థానికంగా ఉండేటువంటి అవసరాలు, మౌలిక సదుపాయాలు ఎక్కడా ఇబ్బంది లేకుండా చేశాం. ఈరోజు ఉన్నటువంటి అభివృద్ధిని చూసాం. గుళ్ళు కానీ, శ్మశాన వాటికలు కానీ, దేవాలయాలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, త్రాగునీటి వసతి కానీ, సాగునీటి వసతి కానీ, ప్రతి దగ్గర విద్యుత్ దీపాలు, ఎక్కడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు చేపట్టాం. ఈరోజు తోడేరులో సబ్ స్టేషన్ ఏర్పాటు చేశాం, వెటనరీ డిస్పెన్సరీ ఏర్పాటు చేశాం, సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ లాంటివి నిర్మించుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ప్రకారం గ్రామ స్వరాజ్యం, పూజ్య బాపూజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఆలోచనతో ఉద్భవించినటువంటి సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ అన్నీ కూడా ఈరోజు ఈ గ్రామంలో ప్రారంభించుకోవడం జరిగింది. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు వెటనరీ డిస్పెన్సరీని పూర్తి చేశాం. గ్రామంలోకి రావడానికి రాకపోకలు అప్రోచ్ రోడ్స్ ఏదైతే ఉందో అన్ని వైపుల నుంచి ఈరోజు దాదాపుగా నాలుగు వైపుల నుంచి, సంగం రోడ్ నుంచి ఒక అప్రోచ్ రోడ్డు ఉంది, నెల్లూరు రోడ్ నుంచి ఒక అప్రోచ్ రోడ్డు ఉంది, పొదలకూరు నుంచి ఒకటి ఉంది, కందమూరు రోడ్ నుంచి ఒకటి ఉంది.
నాలుగు వైపుల నుంచి కూడా ఈరోజు ఈ గ్రామానికి అవసరమైనటువంటి గ్రామస్తులు వెళ్ళడానికి కానీ, గ్రామంలోకి రావడానికి కానీ అవసరమైనటువంటి అప్రోచ్ రోడ్డు నిర్మించాం. ఎక్కడ గ్రామస్తులకు ఏమి ఇబ్బంది లేకుండా ఈరోజు రైతులు ధాన్యం పండించిన తర్వాత నిలువ ఉంచుకోవడానికి ఇబ్బందులు ఉంటాయని చెప్పి ధాన్యం నిలువ ఉంచుకునేదానికి ఐదు వందల మెట్రిక్ టన్నుల కెపాసిటీ కలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఈరోజు మల్టీ ఫెసిలిటీ సెంటర్ గోడౌన్ నిర్మిస్తున్నాం. దాని ముందు డ్రై ప్లాట్ఫామ్ వస్తుంది. అదేవిధంగా యాభై లక్షల రూపాయలతో ఈరోజు రామాలయ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. గ్రామానికి సంబంధించి వచ్చినటువంటి సందర్భంగా గ్రామంలో పర్యటించి అభివృద్ధి పనులు కూడా ఏ మేర జరుగుతుందనేటువంటిది సమీక్షించుకోవడం జరిగింది. అదేవిధంగా సుదీర్ఘకాలంగా ఈ గ్రామాలకు సంబంధించి పట్టాలు ఇచ్చేటువంటి అవకాశం రాలేదు. ఎందుకంటే నేను శాసనసభ్యుడిని రెండు వేల పద్నాలుగులో అయినా ఆ రోజు ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నా ఈ గ్రామంలో కనీసం ప్రతిపక్ష పార్టీలకి ఏజెంట్ కూడా నిలిచేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ గ్రామం మీద కక్ష కట్టి ఈ గ్రామంలో సాగు చేసుకుంటున్నటువంటి రైతులకి పట్టాలు ఇవ్వడానికి నిరాకరించారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండడం, సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఆ సమస్యని పరిష్కరించి ఈరోజు గ్రామస్తులందరికీ కూడా ఈ పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు ఆరు వేల చిల్లర ఎకరాల పట్టాలు పంపిణీ చేశాం. మరొక వెయ్యి ఎకరాలు అదనంగా ఈరోజు ఇస్తున్నాం. దాదాపుగా ఏడు వేల ఎకరాల పైచిలుకు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో పట్టాల పంపిణీ కొనసాగుతుంది. దాంతోపాటు సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి నోషనల్ ఖాతాలు ఓపెన్ చేయడం కానీ, చుక్కల భూముల సమస్య కానీ, ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకి హక్కులు కల్పించడం కానీ, అన్యాక్రాంతమైనటువంటి ఆధీనంలో ఉన్నటువంటి భూములకి పట్టాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలన్నీ కల్పించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా రైతాంగానికి హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.